తెలంగాణకు వద్దాం. ప్రజల ప్రభుత్వం ప్రజల పాలన అంటూ సరికొత్త పాలనని కాంగ్రెస్ శ్రీకారం చుట్టింది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీల మేరకు ఆరు గ్యారంటీలు అమలు చేసే విధంగా అడుగులేస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే ఉచిత ఆర్టీసీ పథకాన్ని అమలు చేస్తున్న కాంగ్రెస్ మిగిలిన ఐదు గ్యారంటీలకు లబ్ధిదారుల్ని ఎంపిక చేసేందుకు దరఖాస్తులైతే ఆహ్వానించింది. సో వాటికి సంబంధించి డీటెయిల్ గా మీకు చూపిస్తున్నాం. ఐదు గ్యారంటీలు అంటే మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, గృహజ్యోతి పథకం, ఇందిరమ్మ ఇళ్ల పథకం, చేయూత పథకానికి అర్హులు అంతా ఎవరు? సో వారికి సంబంధించి పూర్తిగా డీటెయిల్స్ సేకరించే పనిలో పడింది. అయితే ఆ పథకాలన్నిటికీ ఒకటే అప్లికేషన్ విడుదల చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఈ ఒకే అప్లికేషన్ ద్వారా ఎవరెవరు లబ్ధిదారులు అనేది మాత్రం అంచనా వేస్తున్నారు. ప్రగతి పదం, సకల జనహితం, మన ప్రజాప్రభుత్వం అంటూ అభయహస్తం పేరుతో ప్రజాపాలన అప్లికేషన్ ను డిజైన్ చేశారు. నాలుగు పేజీలున్న ఈ అప్లికేషన్ ను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. రేపటి నుంచి అర్హులైన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాలని ప్రభుత్వం ప్రకటించింది. సో అప్లికేషన్ ఎలా నింపాలి, అందులో ఏమేమి ఉన్నాయనే వివరాలు కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో అప్లికేషన్ ఫామ్ మీకు చూపిస్తున్నాను టీవీ నేను స్క్రీన్ పై ఒకసారి చూడండి. ఈ అప్లికేషన్ ఫామ్ కనుక మీరు పరిశీలిస్తే మొదటి పేజీలో కాంగ్రెస్ ఆరు గ్యారంటీల లోగో మనకు కనిపిస్తోంది. ఆ లోగో కిందే కుటుంబ వివరాలన్నీ కూడా నింపాల్సి ఉంటుంది. ఒక్కొక్కటి అర్థమయ్యే విధంగానే ఉంది, తెలుగులోనే ఇచ్చారు. సో దరఖాస్తుదారుల్ని వివరాలతో పాటు రేషన్ కార్డు వివరాలన్నీ కూడా రాయాల్సి ఉంటుంది. రేషన్ కార్డు నెంబర్తో పాటు రేషన్ కార్డులో ఉన్న కుటుంబ సభ్యుల వివరాలు కూడా రాయాలి. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కూడా కల్పించింది. అంటే ఒకవేళ మీ దగ్గర లేదు కానీ మీరు పేదవారు కాబట్టి సో మీకు కూడా అవకాశం కల్పిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. సో అప్లికేషన్ లో ముందుగా మహాలక్ష్మి పథకం వివరాలు ఉన్నాయి. ఒకసారి మీకు మహాలక్ష్మి పథకం చూపిస్తున్నాం. Because ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం అందించే పథకమే ఈ మహాలక్ష్మి పథకం. ఒకసారి మీకు ఎస్ మీకు క్లియర్ గా ఒకసారి మీకు ఒక్కొక్కటి అందులో ఉన్న కాలమ్స్ ఎలా ఉన్నాయని చూపిస్తున్నాం. మహాలక్ష్మి పథకం మీరు చూడొచ్చు, దాని కింద ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయో కూడా మీరు చదువుకోవచ్చు క్లియర్ గా. Because మీకు ఒకవేళ ఏమన్నా అనుమానం ఉన్నా కూడా మీరు పెద్దలను అడిగి దానికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుంటారు. ఈ పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం కోరుకునే మహిళలు అక్కడున్న బాక్స్ లో టిక్ చేయాలి. మీకు ఎంత కావాలి, two hundred two thousand five hundred. So ఈ ఆప్షన్ కిందనే ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ స్కీమ్ వివరాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఈ స్కీమ్ కోరుకునే దరఖాస్తుదారులు అక్కడున్న బాక్స్ లో టిక్ చేసి గ్యాస్ కనెక్షన్ నెంబర్ తో పాటు ఆ ఏ కంపెనీకి చెందింది ఆ గ్యాస్ ఆ వివరాలు కూడా అక్కడ రాయాల్సి ఉంటుంది. దీంతో పాటు సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వినియోగిస్తున్నారనే వివరాలు కూడా రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎక్కడా కూడా మళ్ళీ ఫేక్ దరఖాస్తుదారులకు అవకాశం లేకుండా కంప్లీట్ గా గ్యాస్ డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వాల్సి వస్తుంది. దాన్ని బట్టి ఆధారాలన్నీ కూడా వారి దగ్గరికి చేరుకుంటాయి. ఇక రెండోది మేము చూద్దాం. రెండోది అయితే రైతు భరోసా పథకం. ఈ రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరానికి పదిహేను వేలు ఇచ్చే పథకం ఇది. ప్రతి ప్రతి ఎకరానికి మీకు పదిహేను వేలు వస్తాయి. ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక రైతా లేకపోతే కౌలు రైతా అనేది ముందుగా మీరు టిక్ చేయాలి. చూడండి, డీటెయిల్డ్ గా మీకు చూపిస్తున్నాం, ఇంకా పెద్ద లెటర్స్ లో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. రైతు భరోసా పథకం కింద మొదటి క్వశ్చన్ లో మీరు రైతులకు సంబంధించి డీటెయిల్ రైతా కౌలు రైతా అనేది మనకు ఒక బాక్స్ కూడా మీకు కనిపిస్తోంది. ఆ తర్వాత పాస్ పుస్తకం నెంబర్తో పాటు సాగు చేస్తున్న భూమి వివరాలు రాయాల్సి ఉంటుంది. ఇక వ్యవసాయ కూలీలు ఏటా పన్నెండు వేలు పొందాలంటే వాళ్లకున్న ఉపాధి హామీ కార్డ్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మరొక పథకానికి వెళ్ళిపోదాం. సో కాంగ్రెస్ ఇచ్చిన మూడో గ్యారంటీ ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు. ఇల్లు లేని అర్హులైన లబ్ధిదారులతో ఇంటి నిర్మాణం కోసం ఆర్థిక సాయం కావాలంటే ఇక్కడ బాక్స్ లో మీరు టిక్ చేయాలి. అలాగే అమరవీరులతో పాటు ఉద్యమకారుల కోసం అప్లికేషన్లో ప్రత్యేకంగా కొన్ని కాలమ్స్ ఉన్నాయి. ఉద్యమంలో అమరులైన వారి కుటుంబాలు, చనిపోయిన వారి వివరాలు మొత్తం అందులో నింపాల్సి ఉంటుంది. అలాగే ఉద్యమంలో పాల్గొని శిక్షలు అనుభవించిన వారు కూడా వాళ్ళ మీద ఉన్న కేసులు లేకపోతే జైలు శిక్ష ఇవన్నీ కూడా పూర్తిగా రాయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ పథకం విషయానికి వద్దాం. కాంగ్రెస్ ఇచ్చిన మరో పథకమే గృహజ్యోతి పథకం. ప్రతి నెల కుటుంబానికి రెండు వందల యూనిట్ల చొప్పున ఉచిత విద్యుత్ అందించే పథకమే ఈ గృహజ్యోతి పథకం. నెలకు రెండు వందల యూనిట్ల లోపే వినియోగిస్తున్నారా లేకపోతే అంతకు మించి కరెంటు వాడుతున్నారా అనేది ఇక్కడ మీరు వివరంగా రాయాల్సి ఉంటుంది. దీంతో పాటు విద్యుత్ మీటర్ నెంబర్ కూడా ఇవ్వాలి. సో నెక్స్ట్ మనం చూద్దాం, అప్లికేషన్ లో చేయూత పథకం వివరాలు మీకు చూపిస్తున్నాం. వృద్ధులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ పొందాలంటే గనక మీరు ఈ ఫామ్ నింపాల్సి ఉంటుంది. డీటెయిల్డ్ గానే ఉన్నాయి అన్ని కూడా, ఇక్కడ కన్ఫ్యూజన్ అయితే లేదు. ఆ దివ్యాంగులు వారి సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వాలి. వృద్ధాప్య, వితంతు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, డయాలసిస్ బాధితులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, బీడీ కార్మికులు, ఫైలేరియా బాధితులు, ఒంటరి మహిళ అంటూ కొన్ని కేటగిరీలు అయితే మీకు వన్ బై వన్ మనకు కనిపిస్తున్నాయి. చూడండి, మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వారు అనేది అక్కడ మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. అంటే ఏ కేటగిరీ కిందకు వస్తారనేది మీరు ఆ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా దరఖాస్తుదారులు వారికి అర్హత ఉన్న పథకాలకు సంబంధించిన వివరాలు నింపి మీ సంతకం మీరు అక్కడ పెట్టాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్తో పాటు ఆధార్, రేషన్ కార్డ్ జిరాక్స్ తీసి సంబంధిత అధికారికి మీరు ఇవ్వాలి. ఆ దరఖాస్తును పరిశీలించిన తర్వాత అది అందినట్టుగా దర అధికారులు ఎవరైతే తీసుకున్నారో వారి దగ్గర నుంచి మీకు ఒక రిసీట్ ఇస్తారు. మొదటి నుంచి అదే చెప్తున్నారు, రిసీట్ కూడా ఇస్తాం, రిసీట్ తీసుకోండి అని చెప్తున్నారు. సో ఒకవేళ ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత మీరు ఇచ్చిన తర్వాత రిసీట్ తీసుకోవడం మర్చిపోకండి.